దేవుని బిడ్డలారా, అబ్రాహాము గురించి మనకు చాలా విషయాలు తెలుసు. అబ్రాహాము దేవునికి స్నేహితుడు. అబ్రాహాము విశ్వాసము లేనప్పుడు, విశ్వాసానికి ఆధారము లేనప్పుడు దేవుని నమ్మినాడు. కాబట్టి ఆయన విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు. దేవుడు ఆ విశ్వాసమును బట్టి అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా చేసినాడు. దేవుని బిడ్డలారా, అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు. అబ్రాహాము ఆధారము లేనప్పుడు దేవుని నమ్మినందుకు దేవుడు ఆయనను విశ్వాసులకు తండ్రిగా చేసినాడు. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే ఆదికాండం 12వ అధ్యాయం మొదటి 3 వచనాలు 4 వచనాలు మనము చూద్దాం. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నేను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నేను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క పిలుపును అందుకొని దేవుని పిలుపును బట్టి ఆయన దేవుని యొక్క పిలుపు ద్వారా ఆయన వెళ్ళిపోయినాడు. ఇక్కడ ఏంటంటే ఎక్కడికి పోవాలనో చెప్పలేదు, కానీ విశ్వాసము ద్వారా వెళ్ళిపోయినాడు ఆయన. నన్ను దేవుడే నడిపిస్తాడు అని ఆయన వెళ్ళిపోయినాడు. దేవుని బిడ్డలారా, ఆ మాట విన్నందుకు దేవుడు ఆయన గొప్ప ఆశీర్వాదముగా చేసినాడు. ఆయనను దీవించినాడు, ఆయనను ఆశీర్వదించినాడు. ఆయనను దీవించిన వారిని దీవించినాడు. ఆయనను ఎవరైతే శపించినారో దేవుడు వారిని శపించినాడు. భూమి యొక్క వంశములన్నీ కూడా ఆయన ద్వారా, ఆయన వంశము ద్వారా ఆశీర్వదింపబడినాయి. ఎంత గొప్ప విశ్వాసం చూడండి. దేవుని బిడ్డలారా, అబ్రాహాము అనేకమైన దీవెనలకు కారణమైనాడు.